భర్తను ఇష్టపడని స్త్రీ ఇలా ప్రవర్తిస్తుంది. ముందుగా తన భర్తతో శారీరకంగా దూరంగా ఉంటుంది. భర్త దగ్గర ఉన్న ఫోన్ వాడుతూ భర్తను పట్టించుకోదు. భర్త చెప్పే మాటలను పట్టించుకోదు. భర్తను అందరి ముందు చులకనగా మాట్లాడుతుంది. పరాయి వ్యక్తులతో చనువుగా ఉంటూ నవ్వుతూ మాట్లాడుతుంది. అత్తమామల నుండి దూరంగా వెళ్ళడానికి వాళ్లపై లేనిపోనివి చెప్పుతూ గొడవలు పెడుతుంది. బయటకి వెళ్ళి వచ్చిన భర్తను ప్రతిక్షణం అనుమానిస్తూ ఏదో ఒకటి అంటూ ఉంటుంది. భర్తకు పరాయి స్త్రీలతో అక్రమ సంబంధాలు అంటగడుతుంది. భర్త బయటకు వెళ్ళిన వెంటనే తను కూడా బయటకు వెళుతుంది. భర్త తిరిగి ఇంటికి వచ్చే ముందు ఇంట్లో ఉంటుంది. భర్త ముందు అసహ్యంగా తిరుగుతూ ఉంటుంది. బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం అందంగా రెడీలు అవుతుంది. తను బయటకు వెళ్ళిన విషయాన్ని భర్తతో చెప్పడానికి ఇష్టపడదు. భర్తను ఇష్టపడని స్త్రీ తన భావోద్వేగాలను, అసంతృప్తిని వివిధ మార్గాల్లో వ్యక్తం చేస్తుంది. ఈ లక్షణాలు గమనిస్తే ఆమె తన భర్తకు అనురాగం లేదా ఆప్యాయత చూపకుండా దూరంగా ఉండటానికి, అతన్ని అవమానించడానికి ప్రయత్నిస్తుంది. భర్తతో శారీరక సంబంధం, మానసిక సంబంధం లేకుండా అతన్ని పట్టించుకోకుండా తన జీవితంలో ఇతరులపై ఎక్కువ దృష్టి పెడుతుంది. ఈ ప్రవర్తన వల్ల కుటుంబంలో అనుబంధం క్షీణిస్తుంది, సమగ్రత దెబ్బతింటుంది, అంతర్గత ఒప్పందాలు, సమన్వయం నష్టపోతాయి. భర్తపై అపారమైన అనుమానాలు, అభిప్రాయాలు పెరిగిపోవడం, ఆప్యాయత లేకుండా బంధం పతనానికి దారితీస్తుంది. స్త్రీ యొక్క అసంతృప్తి, అసహన లేదా నిరాశ అనేది బంధాన్ని వర్ధిల్లకుండా చేస్తుంది. భర్తతో ఆమె ప్రవర్తనలో కనిపించే విరోధాలు మరియు అనాదరణ ఆమె వ్యక్తిగత సంబంధాలు, కుటుంబ హోదాలు, భావోద్వేగ స్థితి అన్నీ నష్టపోతున్నాయి. శారీరక మరియు భావోద్వేగ దూరం. ఆమె భర్తతో శారీరకంగా దూరంగా ఉండటం, అతన్ని దూరం పెట్టడం, అనుమానాలు వ్యక్తం చేయడం అనేవి ఆమెలోని ఆందోళనలను లేదా అపార్థాన్ని సూచిస్తాయి. దీనివల్ల ఆమె తన భర్తతో భావోద్వేగ సంబంధం పెంచడానికి ఇష్టపడదు, కానీ దీనివల్ల ఆమె తనను తాను మరింత ఒంటరిగా అనిపించుకుంటుంది. భర్తను అవమానించడం. అత్తమామల సమక్షంలో ఆమె భర్తతో చులకనగా మాట్లాడటం, అతన్ని అవమానించడం లేదా ఆయనకు ఇబ్బంది కలిగించడం బంధానికి ముప్పు కలిగించడమే కాక తనకు కూడా మరింత ఒంటరిగా అనిపిస్తుంది. పరాయి వ్యక్తులతో చనువు. తన భర్తతో ఉన్న అనుమానాలు మరియు గొడవలు ఆమెను పరాయి వ్యక్తులతో చనువుగా వ్యవహరించేలా చేస్తుంది. అయితే ఇది భర్తతో సంబంధం మరింత బలహీనపడుతుందని, బంధానికి హాని చేసేదిగా మారుతుంది. అనుమానాలు మరియు శంకలు. భర్త బయటకు వెళ్ళినప్పుడు ఆమె అనుమానాలు పెరిగిపోతాయి. అతన్ని నిరంతరం శోధించడం, అపరాధం చేయడం అనేది బంధంలో అపవాదాలకు దారితీస్తుంది. ఈ ప్రవర్తన భర్తను బాధపెడుతుంది. అవి అనవసరమైన ఆందోళనలను కలిగిస్తుంది. ఇంట్లో ఉన్నప్పుడు అసహ్యం. ఇంట్లో ఉన్నప్పుడు ఆమె భర్తకు అసహ్యంగా ప్రవర్తించడం, అతన్ని నిర్లక్ష్యం చేయడం మరియు ఆమె వ్యక్తిగత విషయాలు తన ప్రవర్తనను భర్తతో పంచుకోవడాన్ని ఇష్టపడదు. దీనివల్ల సానుకూలమైన, బలమైన సంబంధం కంటే అంగీకారం లేని వ్యతిరేకమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ విధంగా భర్తను ఇష్టపడని స్త్రీ తన అనుమానాలు, అనిశ్చితి, అసంతృప్తి, అసహనం వల్ల బంధంలో అనేక సమస్యలను కలిగిస్తుంది. ఇలాంటి పరిస్థితులు జీవన భాగస్వామ్యాల మధ్య గౌరవం, విశ్వాసం మరియు సానుకూల సంబంధాన్ని దెబ్బతీస్తాయి. భర్తను ఇష్టపడని స్త్రీ యొక్క ప్రవర్తన గురించి మరింతగా పరిశీలిస్తే ఆమె వివిధ మార్గాలలో తన అవసరాలు, భావోద్వేగాలు, అసంతృప్తి మరియు అసహనాన్ని వ్యక్తం చేస్తుంది. ఈ ప్రవర్తన దానితో పాటు ఆమె భావోద్వేగంగా, సామాజికంగా మరియు కుటుంబంగా దూరం పోతుంది. ఈ కారణంగా ఆమె మరియు భర్త మధ్య అనుబంధం మరింత దూరంగా మారిపోతుంది. ప్రతి చర్యలో సందేహం, అపవాదాలు. స్త్రీ భర్త గురించి అనేక అనుమానాలు పెట్టడం లేదా అతన్ని శంకించడం ఆమెలో ఉన్న నిరాశను సూచిస్తుంది. ఈ అనుమానాలు, బాధలు లేదా విభేదాలు సంభాషణలు, వ్యక్తిగత సంబంధాలు మరియు కుటుంబ వ్యవహారాలను నిర్లక్ష్యం చేయడమే కాక భర్తను కూడా క్షోభలో నెట్టి మరింత దూరం చేస్తాయి. ఇష్టానికి మరిన్ని అడ్డంకులు. భర్త బయట గడిపిన సమయంలో ఆమె కూడా పర్యవేక్షణ, గోప్యంగా ప్రవర్తించడం మొదలైన చర్యలను తీసుకుంటుంది. ఈ ప్రవర్తన ఇతరులకు ఆశించిన లేదా అవసరమైన గౌరవాన్ని ఇవ్వకపోవడం ఆమె వ్యక్తిగతంగా కూడా ఒంటరిగా అనిపించడానికి కారణమవుతుంది. సామాజిక సంబంధాలలో అసంతృప్తి, భర్తను పట్టించుకోకపోవడం, వేరే వ్యక్తులతో చనువుగా ఉండటం ఆమెకు ఆంతర్యంగానే సంతృప్తి ఇవ్వకపోవచ్చు. భర్తకు వ్యతిరేకంగా ప్రవర్తించడం, దానితో ఆమె తప్పు ప్రవర్తనగా భావించడం, కాపురం నుంచి విడిపోవాలని అనుకునే భావన ఆమె మనసులో పెరుగుతుంది. పెరుగుతున్న వైవాహిక దూరం, భర్తపై పెరిగిన అనుమానాలు, అతనికి అవమానాలు చేయడం, పరాయితనం పెరుగడం, అతని నిజాయితీపై ప్రశ్నించడం ఆమె భావోద్వేగంగా దూరంగా ఉండేలా చేస్తుంది. శారీరకంగా, భావోద్వేగంగా మరియు మానసికంగా అతన్ని అంగీకరించకపోవడం వైవాహిక బంధం కోసం ముప్పు కలిగించే అంశాలు అవుతాయి. ఆత్మవిశ్వాసం కోల్పోవడం. ఈ ప్రవర్తన వల్ల స్త్రీకి కూడా ఆత్మవిశ్వాసం కోల్పోవడం, ఎటువంటి విధంగా అయినా జీవిత భాగస్వామ్యంతో తన భావాలను పంచుకోవడంలో దూరం ఏర్పడుతుంది. ఇది ఆమెకు ఆత్మగౌరవాన్ని పోగొట్టడం, అలాగే భర్తతో అవగాహన లేకుండా సామాన్యమైన బంధాన్ని నిర్మించడంలో అడ్డంకి అవుతుంది. స్త్రీ భర్తతో తగినట్లుగా సంబంధం పెంచకపోవడం వల్ల భర్తకు కూడా అనేక భావోద్వేగ భ్రమలు కలుగుతాయి. తద్వారా ఈ అసంతృప్తి ఇరువురి మధ్య గౌరవం మరియు ప్రేమను నశిస్తుంది. ఈ విధంగా దూరంగా ఉండడం, అనుమానాలు మరియు ఇష్టాల విరుద్ధంగా ప్రవర్తించడం కుటుంబంలో అనంగత పరిస్థితులను కలిగిస్తుంది. ఒకరి ప్రవర్తన ద్వారా మిగతా కుటుంబ సభ్యుల మనస్తత్వం కూడా ప్రభావితమవుతుంది. భవిష్యత్తులో మరింత సమస్యలు. ఈ విధమైన ప్రవర్తన కారణంగా భార్యాభర్తల మధ్య విభేదాలకు దారితీస్తుంది. ఇది విడాకులు, వైవాహిక దూరం, కుటుంబంలోని ఒత్తిడిని పెంచుతుంది. వ్యక్తిగత సంబంధాలపైన, కుటుంబ వ్యవహారాలపైన తీవ్ర ప్రభావం చూపిస్తుంది. అభ్యాసం, పరస్పర గౌరవం, కమ్యూనికేషన్ ఇలాంటి సమస్యలను పరిష్కరించడానికి మార్గాలు కావచ్చు. వివాహంలోని ప్రేమ, విశ్వాసం మరియు అవగాహన పెరిగితే ఇలాంటి దూరాన్ని తొలగించవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.